ఒకానొకప్పుడు వరగుణ పాండ్యన్ అని పేరు కలిగినటువంటి రాజు ఆ madhurai రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఆ పరిపాలన చేసేటటువంటి రోజులలో ఆయన ఒక రోజున రథం మీద వెళ్ళిపోతున్నాడు. ఆయన నిజంగా పేరుకు తగ్గవాడు, వరగుణ పాండ్యన్, మంచి గుణములు కలిగినవాడు. కానీ పాపం ఆయన దోషం లేదు. ఒక బ్రాహ్మణుడు, మహావిద్వాంసుడు, సరస్వతి స్వాధీనుడు, అపారమైనటువంటి వినయము కలిగినటువంటి వాడు. మహారాజు గారు అలా వెళ్ళిపోతుంటే అక్కడ నిలబడ్డాడు. చటుక్కున గుర్రాలు అదుపు తప్పి ఆ రథం ఇటు తిరగడంలో ఆయన కింద పడ్డాడు. ఆయన మించి రథం వెళ్ళిపోయింది, ఆయన మరణించాడు. ఈ దోషం ఎలా పోతుందని అడిగాడు. ఓ బోలెడన్ని శాంతులు చెప్పారు, దానాలు చెప్పారు, అన్నీ చెప్పాడు. ఏమి చేసినా రాజుకు మనశ్శాంతి కలగల, నిస్తేజంగా అయిపోయాడు. ఎప్పుడూ ఏదో బెంగ పెట్టుకున్న వాళ్లే ఉండేవాడు. ఆయన భార్య మంత్రిమండలి సలహా చెప్పారు, అలా కాదు, పిలిస్తే పలికే దైవం మీనాక్షి సోమసుందరులు, దేవాలయానికి వెళ్ళి వాళ్ళని ప్రార్థన చెయ్యండి, మీ దోషం పోయే మార్గం చెప్పమని అడగండి అన్నారు. వెళ్ళి దేవాలయంలో కూర్చుని కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. నేను చేసిన పాపం ఎలా పోతుంది? ఒక విద్వాంసుణ్ణి తెలిసో తెలియకో, కావాలని కాదు, కానీ నా రథం వెళ్ళింది, మరణించాడు, నన్ను అనుగ్రహించి నా పాపం నుంచి నన్ను విమోచన చేయమని ప్రార్థన చేశాడు. చేస్తే సోమసుందరుడు మాట్లాడాడు, నువ్వు బెంగ పెట్టుకోకు, ఇప్పుడే ఈ దేవాలయం నుంచి బయలుదేరు, బయలుదేరి నువ్వు ప్రయాణం చేసి వెళ్ళిపో. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండగా నీ ప్రమేయం లేకుండా నీ యొక్క గుర్రం నీ పరివారం అలా వెడుతుండగా ఒక క్షేత్రాన్ని చేరుకుంటారు. దాని పేరు తిరువిడైమరుదూర్, మధ్యార్జునం అంటారు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైన క్షేత్రం ఆ తిరువిడైమరుదూరు చేరుకుంటాం. అందులోకి వెళ్ళిన తర్వాత తూర్పు ద్వారంలోంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని పశ్చిమ ద్వారంలోంచి బయటికి వెళ్ళిపో, నీ పాపం పోతుంది అన్నారు. మహారాజు గుర్రం ఎక్కి కూర్చున్నాడు. ఈశ్వర శాసనం అది. తిరువిడైమరుదూరు వెళ్ళిపోయింది. ఆ మధ్యార్జున వెళ్ళిన తర్వాత రాజు తూర్పు ద్వారం దగ్గర దిగాడు. ఇప్పటికీ ఆ క్షేత్రంలో అదే ఆచారం. నేను దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా అదే ఆచారం. వెళ్ళాం కదా మనం. ఆ క్షేత్రం లోపలికి వెడుతున్నప్పుడు ఒక లక్షణం ఉంది. శివపార్షదులు ఏం చేస్తారంటే మనిషిని ఆవహించి ఉన్న పాపములను అక్కడ నిలబెట్టేస్తారు. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అవి కదలడానికి అవకాశం ఇవ్వరు. ఇంకా ఆ వ్యక్తి ఎట్నుంచి వెళ్ళాడో అట్నుంచి బయటికి రాడు. పశ్చిమ ద్వారంలోంచి కానీ ఇతర ద్వారంలోంచి కానీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే పాపములు అక్కడే నశించిపోతాయి. ఇంకా అంటే అస్తమానం చేసి అలా వెళ్ళమని కాదు, ఈశ్వరుడు అంత అమాయకుడు కాడు, రానివ్వడు కూడా. మనసు మారాలి, చేసిన పాపం పోగొట్టుకుని సమాజం కోసం బ్రతకడం అలవాటు కావాలని కోరుకోవాలి. అప్పుడు ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ తిరువడైమరుదూరు క్షేత్రంలోకి ప్రవేశించాడు మహారాజు. తూర్పు ద్వారంలోంచి లోపలికి వెళ్ళాడు, పశ్చిమ ద్వారంలోంచి బయటికి వెళ్ళాడు, పోయిందంతే.